Hi hello viewers, welcome to Aakasham Andhra news. మొత్తానికి చూసుకున్నాం, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ బ్రహ్మరథం పట్టేశారు తెలుగుదేశం పార్టీకి, కూటమికి. ఎక్కువగా చూసుకున్నాం, కుప్పం నుంచి మొదలెట్టుకుంటే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు అత్యధికంగా బంపర్ మెజారిటీతో ఉన్నారు. మంగళగిరిలో లోకేష్ గారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు, అటు చూసుకుంటే పురంధేశ్వరి గారు, రాజమండ్రిలో నందమూరి బాలకృష్ణ, హిందూపురంలో అసలు ఉభయ గోదావరి జిల్లాల్లో ఖాతానే తెరవలేదండి వైసీపీ వాళ్ళు. వీళ్ళు మేము పులులు సింహాలు అని చెప్పుకున్న వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు, ఏమైంది చూసారు కదా. ప్రజా తీర్పు ఈ దేశంలో ఎలా ఉందో మీకు అర్థమైంది కదా. ప్రజలు తలుచుకుంటే ఏమైనా చేయగలరు, రాజుని బంటు చేయగలరు, బంటుని రాజు చేయగలరు. అది గతంలో మనం చదువుకున్నాం, విన్నాం, ఈ రోజు వాస్తవిక జీవితంలో మనం చూసాం. మొత్తానికి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీకి కూటమి గెలుపు దిశగా దూసుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇంకా ఇప్పటికి 136 అయింది టైం, అంటే 140 వరకు ఆల్మోస్ట్ మ్యాజిక్ ఫిగర్ దాటేసి రీచింగ్ టు 175 దగ్గరలో ఉంది. సిద్ధమన్న వీళ్ళు చెప్పిన ఈ వ్యక్తులు 175 సీట్స్ వస్తున్నాయి, మేము గెలిచేస్తామని తెలిపారు కదా. ఇప్పుడు అది టీడీపీ నిజం చేసి చూపించబోతుంది. నిజంగా చూశారు కదా, వైసీపీ వాళ్ళు చేసిన అరాచకం, పెంట, దోపిడీ, దుర్మార్గం, అరాచకం. జనాలందరూ 5 సంవత్సరాలు ఎటువంటి వీళ్ళు చేసినవి మర్చిపోకుండా సుస్థిరంగా అలా మస్తిష్కంలో గుర్తుపెట్టుకుని ప్రజా తీర్పుతో ఓటని ఆయుధంతో మంచి తీర్పు ఇవ్వడంతో వీళ్ళందరికీ కుంగి బజాయించినట్టయింది. అసలు మంత్రులందరూ ఓడిపోయారండి. ఏంటిది చూశారు కదా. ఒక విషయం చెప్తున్నాను, ఎవరికైనా సరే ఎప్పుడైనా ఒకటి గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు నరేంద్ర మోడీ అయినా, చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ అయినా, ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరు ప్రజా సేవకులు, ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజల మనసులో సుస్థిర స్థానాన్ని ఉండాలంటే ప్రజా సేవ చేస్తేనే అలాంటి వాళ్ళే వాళ్ళ మనసులో ఉంటారు, చరిత్రలో ఉంటారు. కానీ ఈ వైసీపీ వాళ్ళు కానీ, నేను చెప్తున్నాను 6 నెలల నుంచి మన ప్రతిరోజు మార్నింగ్ న్యూస్ అనాలిసిస్ లో చెప్తున్నాను, బాబు మీరు పద్ధతి మార్చుకోండి, పద్ధతి మార్చుకునే పక్షంలో మీకు భయం కనుక దెబ్బ తగిలే అవకాశం అయితే ఉంటుందో కనీసం ఇప్పటికైనా మేము చెప్పినట్టు విని చేయండి అని నైనా ముర్రో అని ఎన్నిసార్లు మొత్తుకున్నా కూడా కమ్మ పార్టీ అని, పచ్చ మీడియా అని చెప్పు తీసుకొట్టినట్టు సమాధానం ప్రజా తీర్పు వచ్చింది. తిక్క తీరింది కదా వీళ్ళందరికీ. నేను ఎప్పుడో చెప్పాను, కూటమిలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది, రాసి పెట్టుకోండి, యథార్థం, వాస్తవం, సత్యం అని కుండ బద్దలు కూడా చెప్పినట్టు ఈ రోజు రిజల్ట్స్ బట్ట పగలైపోయింది. అసలు చూడండి, పవన్ కళ్యాణ్ గారు కాక పిఠాపురంలో 1,00,000 మెజారిటీ గెలిచి వచ్చే ఛాన్స్ కూడా ఉండండి. ఎలా రథం పెట్టారో అర్థమైంది మీరు చేసిన అరాచకం. ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని రాష్ట్రంగా చేశారు, అప్పుల పాలు చేశారు, నవ్వుల పాలయ్యేలా చేశారు, గల్లీలో ఉన్న పరువుని ఢిల్లీలో తీసుకెళ్ళి పెట్టొచ్చారు. జనాలు మిమ్మల్ని చేసిన అరాచకాన్ని పెంటాన్ని మర్చిపోకుండా బండగేసి నేలగేసి కొట్టి తీర్పు ఓటు అనే ఆయుధంతో తీర్పుని ఎలా ఇచ్చారు అర్థమైంది కదా. సో ఇప్పుడు దీని గురించి మనకి క్లియర్గా అసలు what is what ఏమైందో ఒక ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అయిన ఉమాపతి గారు నాయుడు గారిని అడిగి తెలుసుకుందాం. ఒకసారి ఉమాపతి గారిని లైన్లోకి తీసుకుందాం.
హలో
దిలీప్,
ఉమాపతి గారు, మీరు ప్రస్తుతం లైవ్ లో ఉన్నారు.
ఇంకో నెంబర్కి చేస్తావా? ఎందుకంటే ఇది ఈ నెంబర్ సిగ్నల్ సరిగ్గా లేదు.
ఒకసారి అయితే మీరు చేయండి, ఆ నెంబర్ నుంచి చేయండి.
నేనే చేస్తున్నా నీకు, ఒక్క నిమిషం నేనే చేస్తాను.
చేయండి చేయండి. ఆయన ఇంకో నెంబర్ నుంచి చేస్తారంట, చూద్దాం. ఈయన క్లియర్గా అటు రాయలసీమలోను కోస్తాంధ్రలోను ఎక్కడ మెజారిటీ ఎలా ఇచ్చారు, ప్రజల నాడి ఏంటి, ప్రజా తీర్పు ఏంటి, అసలు జనాలు ఏమనుకుంటున్నారు, అసలు వైసీపీ ఓటమి దిశగా ఎందుకు ఓడిపోయింది, టీడీపీ విజయం దిశగా ఎందుకు వెళ్ళింది, క్లియర్ గా క్లారిటీగా ఇప్పుడు ఈయన తెలుపబోతున్నారు. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, వాళ్ళ విలువైన మాటలను అడిగి తెలుసుకుందాం. ఆయన చేశారు. ఉమాపతి గారు చెప్పండి. Good evening, good afternoon.
Good afternoon Dilip.
మీరు లైవ్ లో ఉన్నారు ఉమాపతి గారు. మొత్తానికి చూసుకున్నాక రిజల్ట్స్ అని వార్ వన్ సైడ్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని బట్టి మీరు ఏం చెప్తారు? కొంచెం మీ యొక్క విలువైన సమయాన్ని మా వీక్షకులు కొంచెం వీక్షించి మీ విలువైన సమాధానం ఏమైనా చెప్తారా?
ఆకాశం ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఓకే చెప్పండి.
మనం అనుకున్నట్లుగానే ముందుగానే 2 నెలల క్రితం మనం మాట్లాడుకున్న అభ్యర్థులు విజయభేరి మోగిస్తున్నారు. అసలు
కొంచెం గట్టిగా మాట్లాడండి, కొంచెం గట్టిగా.
అంచనాలకు ఊహించిన విధంగా కూటమి అభ్యర్థులు విజయభేరి మోగిస్తున్నారు. తర్వాత మనం అనుకున్నది 132, మన ఆకాశం ఛానల్ తరఫున సర్వే ఎనాలిసిస్ చేసినప్పుడు 132 సీట్లు అని అనుకున్నాం.
మన అనాలిసిస్.
132, 140 మధ్యలో అనుకున్నాము. అది కూడా అంచనాలు దాటిపోయి మరి 160 దాకా వెళ్తున్నాయి. మొత్తం మంత్రులందరూ ఓటమి బాటలో ప్రయాణిస్తున్నారు అంటే కారణం మన జగనన్న చేసుకున్న స్వయం కృప, తన సొంతంగా చేసుకున్న ఇదే. ఎవరు ఏమీ చేయలేకోకుండా జనాలు ఇంతకాలం పవర్లో వాళ్ళ అధికారంలో ఉన్నంత వరకు వాళ్ళ చేతిలో ఉన్నది. ఇప్పుడు ఎప్పుడైతే ఓటు జనం చేతిలో ఓటు అనేది ఆయుధం దొరికిందో అప్పుడు జనాలు తమ పవర్ అనేది చూపించారు.
ఓకే.
తర్వాత మనం కొన్ని సీట్లు చూసుకుంటే మన నిమ్మల రామానాయుడు అయితేనేమి పాలకొల్లు నుండి
గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు రాజమండ్రి, అవునండి.
60,000 పైన పైసలు మెజార్టీతో విజయం వైపు దూసుకెళ్తున్నారు.
ఓకే.
తర్వాత ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా పోటాపోటీ మెజార్టీ వచ్చేలా ఉంది, 5,000 లోపలే. ఒకవేళ ఓడిపోయినా ఓడిపోవచ్చు.
ఓకే.
అది జగన్ చేసుకున్న తన సొంతంగా చేసుకున్న పని. అలాగే జనాల్లో నాయకుడు అనేవాడు ఎప్పుడైనా కూడా జనాల్లో కలవాలి.
ఓకే.
కలవకోకుండా నేనే మోనార్కు అనే విధానంలో వెళ్తే మాత్రం ఫలితాలు ఇలాగనే ఉంటాయి.
అతపాతాళం పడిపోతుంది.
ఇప్పటికైనా
మీరు చూసుకున్న లేదు ఉభయ గోదావరి జిల్లాలో కనీసం ఖాతా కూడా తెలవలేదు వైసీపీ అసలు. అంటే ఎక్కువగా రెడ్లు ప్రాతినిధ్యం వహించే రెడ్లు కానీ కాపులు కానీ ఉండే ఎక్కువ ప్రాంతం, అక్కడ కూడా అసలు వైసీపీ వాళ్ళకి ఎవరు ఓటేయలేదంట. దాన్ని బట్టి మీరు ఏం చెప్పగలుగుతారు? అంటే వ్యతిరేకత భయంకరంగా ఉందంటారా, లేకపోతే మార్పు కోరుకున్నారంటారా?
మార్పు కాదు, వ్యతిరేకత.
ఓకే.
మార్పు ఎవరు కోరుకోలేదు. మార్పు అనేది అప్పుడు కోరుకున్నారు, ఒక్కసారి అవకాశం, ఒక్కసారి అవకాశం ఇవ్వండి అంటే అప్పుడు మార్పు కోరుకున్నారు. కానీ ఇప్పుడు వ్యతిరేకత అలా తయారైంది.
ఓకే.
వీళ్ళు చేసే పనులు ఏది మన ఎమ్మెల్సీ అనంతబాబు తన సొంత డ్రైవర్ను చంపి డోర్ డెలివరీ చేస్తే
ఓకే. దళితుల్ని డోర్ డెలివరీ చేయడం, మాస్కులు అడిగిన పాపానికి సుధాకర్ గారిని రోడ్డు మీద పిచ్చోని చేసి కొట్టి చంపేయడం.
చేసి అది దళితులు నా ఎస్సీలు నా దళితులు నా బీసీలు అని చెప్పి అన్నాడు. కానీ గ్రౌండ్ లెవెల్ లోకి వెళ్తే నా దళితులు కాదు కదా, దళితులనే చంపించాడు.
అదే అండి. అవునండి.
నా ముస్లిం మైనార్టీలు అని చెప్పి నంద్యాలలో 2 ఫ్యామిలీస్ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కల్పించినాడు.
హ్మ్.
అలా చేస్తే ఓట్లు కాదు కదా, ఎవ్వరు కనీసం అటువైపు మొహం కూడా చూసే ఆలోచన చేయరు.
హ్మ్.
ఇంకోటి, తన సొంత వీళ్ళతో సజ్జల రామకృష్ణారెడ్డి
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ మాటలు విని తన చుట్టూరా ఒక కోటరీ అనేది ఏర్పడింది. సొంత ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఉన్న నాయకుడు ఎలాగైనా చెప్పండి సీఎం మళ్ళీ
అవునండి. అవును. యదార్థం. అవును. హ్మ్.
ఇలాంటివి చాలా చేసుకున్నాడు.
ఓకే.
ప్రజలు ఒక్కసారి ఒక్కసారి అంటే ఏదో రాజశేఖర రెడ్డి గారి మొహం చూసి ఇచ్చారు అవకాశం, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
అవునండి.
కానీ నేను డబ్బులు పంచుతున్నా
హ్మ్.
ఓట్లు వేస్తారు అంటే డబ్బుల కోసం ఎవరు కక్కుర్తిపడి ఓట్లు వేసే ఇదిలో లేరు. అభివృద్ధి ఆల్మోస్ట్ ఆల్ మనం చూసుకుంటే గిన అభివృద్ధి అనేది చాలా వరకు పుట్టుబడిపోయింది ఆంధ్రప్రదేశ్ లో.
అభివృద్ధి. అవునండి. అవునండి.
ఉపాధి ఎవరికైతే ఇప్పుడు నువ్వు డబ్బులు ఇస్తే 500 రూపాయలు ఇస్తే ఆ పూట తింటాడు ఉంటాడు. అదే వానికి ఉపాధి కల్పించాలనుకోండి, జీవితాంతం వాడు పని చేసుకొని వాడు బతుక్కొని ఉంటాడు.
జీవితాంతం ఉంటాడు కదండీ! అవునండి. హ్మ్.
ఇలాగా చాలా వీళ్ళు చేసుకునే మైనస్ పాయింట్లు ప్రశాంత్ కిషోర్ ఎప్పుడో చెప్పాడు.
హ్మ్. అవును.
ప్రశాంత్ కిషోర్ మీద వీళ్ళు ట్రోలింగ్ స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ పేటిఎం ఎవరో సజ్జల భార్గవ వీళ్ళు మరీ అసాసినేట్ చేయడం, కుటుంబ సభ్యులను ఆడవాళ్ళని అసాసినేట్ చేయడం అనేది అది ఎవరు ప్రజలు జీర్ణించుకోలేకపోయారు.
హ్మ్. నిండు చట్టసభల్లో వాళ్ళ పుట్టుక గురించి అవమానించారు కదండీ ఈళ్ళందరూ.
అందుకే కదా ఇప్పుడు ఫలితం ఏంది, ఎలా ఉంటుంది అనుభవిస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
మరి జనాలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకోకుండా ఇంటికి పంపుతున్నారు.
హ్మ్. కనీసం తెలంగాణలో కేసీఆర్‌కొచ్చిన స్థానాలు కూడా రాలేదు కదా! కనీసం.
కేసీఆర్ ఎవరిని వాళ్ళ ఫ్యామిలీ జోలికి వెళ్ళలేదు.
అవునండి. అవును.
కేసీఆర్ ఎంతవరకు ఉన్నా కూడా వాళ్ళని తిట్టారు కానీ కేసీఆర్ ఫ్యామిలీ జోలికి వెళ్ళలేదు.
హ్మ్. అవునండి. అవును.
అందుకే కేసీఆర్ కనీసం ఆశించే ఆస్థానాలన్నా వచ్చాయి.
అవునండి.
ఇప్పుడు వీళ్ళు ఏంది, వీళ్ళు ఎవరైతే అత్తోసిన ఆంబోతులాగా వాడు అనిల్ కుమార్ యాదవ్
ఈళ్ళు కుక్కల్లా కుక్కలొద్దండి ఇంకా గుంట నక్కల్లా అరిచారు కదండీ అసలు.
అది గుంటనక్కలు అను ఈ రోజా కేయపల్ అంటాడు కదా, రోజాను పందిలాగా తిని దున్నలాగా బతికావు అని.
హ్మ్. <laughs> అవునండి. అవును. అవునండి.
ఆ పందులన్నా కొంచెం ఇదిగా ఉంటాయి కానీ వీళ్ళు మరీ అంతకంటే హీనమైన బతుకులు బతికారు వీళ్ళు.
అవునండి. అవును. అవును.
మీరు జనాల చేతిలోకి ఓటు అనే ఆయుధం వచ్చేసరికి కరెక్ట్ గా ఎవరు వాళ్ళకి నాయకుడు, ఏ నాయకుడు అయితే మాకు అనుకున్నారో అభివృద్ధి ఉంటుంది అనుకున్నారో, ఇంతకాలానికి ఆంధ్ర జనం కూడా ఈ 5 సంవత్సరాల్లో బాగా గుర్తొచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల చంద్రబాబు నాయుడు గెలిపించుకుంటేనే
అభివృద్ధి చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారని విశ్వసించి నమ్మారు, ఓటేశారండి.
ఆలోచనలు. ఇంకొకటి కూడా మన అడ్వాంటేజ్ ఏంటంటే కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ కూడా కొంచెం తక్కువ సీట్లలో పోటాపోటీ అనేది ఆలోచనలో ఉంది.
హ్మ్.
అప్పుడు ఏమైతుంది, చంద్రబాబు నాయుడు గారి సీట్లు ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు సీట్లు వీళ్ళు సపోర్ట్ చేస్తేనే ఆడ గవర్నమెంట్ అనే పరిస్థితికి వచ్చినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్ గా మన ఆంధ్రాలో ఏవైతే మన హక్కులు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ కావాల్సినవి నిధుల పరంగా అయితేనేమి, ఇంకొక విధాన పరంగా అయితేనేమి ప్రతి ఒక్కటి సాధించుకోగలరు.
హ్మ్. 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 అవునండి.
ఈ జగన్మోహన్ రెడ్డి లాగా జీ హుజూర్ అని చెప్పి పోయి వంగి దండాలు పెట్టి పరిస్థితి చంద్రబాబుకు ఉండదు.
అవునండి. అవును.
ఆయన ఎంతున్నా కూడా చంద్రబాబు ఆలోచన పరుడు.
అవునండి. అవును.
మొదటగా ఆయన ఆలోచనలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో పయనిస్తుందని మనం అనుకుంటున్నాం.
అవునండి. అవునండి. అవును. ఎందుకంటే ఉదాహరణకి హైదరాబాద్ చూసాం కదండీ. హైటెక్ సిటీ కట్టారు, సైబరాబాద్ నిర్మించారు. ఇప్పుడు రోజుకి 100 కోట్ల ఆదాయం వచ్చే నగరంగా తీర్చిదిద్దారు కదా!
అవును అవును దిలీప్,
ఇప్పుడు అదే చెప్పండి.
నేను అమరావతికి వెళ్ళా last year.
Okay.
Chandrababu Naidu arrest అప్పుడు అటువైపు వెళ్ళాను.
హ్మ్.
అసలు అంత కోట్ల రూపాయలు కట్టి ఇప్పుడు మీకు రాజకీయంగా మీకు కోపం ఉండొచ్చు కానీ అభివృద్ధి చేయకోకుండా ఆపడం ఎందుకు చెప్పు?
హ్మ్. అవునండి. అవును. అవునండి.
కోట్లాది రూపాయలు ఈ రోజు అక్కడి నుంచి సామాన్లు తీసుకెళ్లిపోతుంటే ఎవడైతే ఈ కాంట్రాక్ట్ సంస్థలు ఉన్నాయో మెగా ఇంజనీరింగ్ అయితేనే ఇంకొకరు అయితేనే ఆ సామాన్లు తీసుకెళ్లిపోతుంటే సిఆర్డీఏ వాళ్ళు వీళ్ళు పత్రికా విలేకరులు చూసే ఫోటోలు పేపర్లు వేస్తే సిఆర్డీఏ అధికారులు వచ్చి ఆపి మొత్తం అన్ని రిటర్న్ వెనక్కి తెప్పించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సర్వనాశనం చేశాడు.
ఓకే.
వీడు కేవలము అక్కడ కమ్మరావతి కమ్మరావతి అని చెప్పి కులం ప్రాతిపదికన చూశాడు కానీ అక్కడ ఉండేది కమ్మోళ్ళు కాదు, ఆల్మోస్ట్ ఆల్ రెడ్లు.
రెడ్లుంటారు.
ఆ కాన్స్టిట్యున్సీ
అవును. అవునండి. అవును.
ఏదైతే కాన్స్టిట్యున్సీ ఉందో అది ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ.
అవునండి. హ్మ్.
ఆ కాన్స్టిట్యున్సీని కూడా సర్వనాశనం చేశాడు కదా.
అవునండి. అవును.
ఇప్పుడు జనాలు కూడా ఆలోచించరు.
హ్మ్. అవునండి.
ఇప్పుడు ఏదైనా కూడా చంద్రబాబు నాయుడు ఒక మంచి అవకాశం వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకొని ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా జనసేనను ఎగతాళి చేసి మాట్లాడిన వాళ్ళు ఈ రోజు ఎలా ఉన్నారు వాళ్ళు?
హ్మ్.
ఉన్నారు కదా.
ప్యాకేజ్ స్టార్, ప్యాకేజ్ స్టార్ 3 పెళ్లిళ్ళని అవమానించిన వారే కుండ బద్దలు కొట్టిన భలే ఇచ్చాడు సమాధానం ఆయన.
మరి నాలుగో పెళ్లి చేసుకుంటాను రారా అన్నాడు.
<chuckles> అవునండి. అవును. అవును.
ఏం చేస్తారు చెప్పండి?
అవునండి.
ఎప్పుడే కానీ ఈ రోజు ఈ పేటిఎం కుక్కలు కొంతమంది ఉన్నారు. వాడు ఎవరు అతను నిజంగా ఆయన అనకూడదు కానీ తెలకపల్లి రవి,
తెలకలపల్లి రవి. అవునండి.
కేఎస్ ప్రసాద్,
కేఎస్ కాశ్మీర ప్రసాద్, జర్నలిస్ట్ సాయి,
ఆ తర్వాత వీడు వేణుస్వామి,
వేణుస్వామి, ఈ సొల్లు కబుర్లు, ఈ సొల్లు బ్యాచ్ అంతా కూర్చున్నారు కదా అక్కడ.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతారో కూడా తెలియదు. ఎందుకంటే ఈ రోజు రేపు సజ్జల రామకృష్ణారెడ్డికి అరగంట నోటీసులు ఇచ్చారు.
నోటీసులు ఇస్తాయంట,
రేపో ఎల్లుండో సజ్జల రామకృష్ణారెడ్డిని అరగంట వేయడం ఖాయం.
అరెస్ట్ చేయబోతున్నారని ఒక సమాచారం అయితే వచ్చింది. అవునండి.
ఇప్పుడు దిలీప్ కడపలో ముందంజలో ఉంది అని చెప్పి వార్తలు వస్తున్నాయి.
చెప్పండి. ఆ!
అది కూడా పోయిందనుకో, వీడు అవినాష్ రెడ్డిని అయితే లోపలికి పంపించడానికి సిబిఐ రెడీగా ఉంటుంది.
అదే. వీళ్ళు వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దేశం దాటకూడదండి.
ఎందుకంటే ఆంధ్ర
వీళ్ళు పాస్‌పోర్ట్‌లను జప్తు చేయాలి ఫస్ట్.
ఆల్మోస్ట్ ఆల్ ఈ పాటికి అందరినీ తొక్కేసి ఉంటారు, మొహమాటం లేదు. ఎందుకంటే ఇప్పుడు Avinash Reddy CBI court already passport తీసేసుకుంది ఆ బెయిల్ ఇచ్చినప్పుడు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఈ ఎవ్వరు ఎక్కడికి వెళ్ళలేరు, అందరికీ చంచల్గూడ జైలు.
హ్మ్. హ్మ్.
ఏ చంద్రబాబు నాయుడుని ఏదైతే ఇబ్బంది పెట్టారో అది రాజమండ్రి సెంట్రల్ జైలు, వీళ్ళందరికీ జైలు రెడీగా వెయిటింగ్ లో ఉన్నాయి, రెడీగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. రెడీగా ఉన్నాయి వాళ్ళకి. హ్మ్.
ఇది జరిగేది ఖాయము. ఎవరైనా కూడా నాయకుడు అనేవాడు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రజలతో మమేకం అయిపోవాలి. కానీ నీ చుట్టూరా కోటరీ ఏర్పాటు చేసుకొని వాళ్ళు చెప్పింది వినుకుంటా సర్వనాశనం పట్టిస్తే వ్యవస్థల్ని వాడుకుంటే ఇప్పుడు వ్యవస్థల్లో ఏమైతుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజు ఆల్మోస్ట్ ఆల్ నిన్న సాయంత్రమే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ చుట్టూరా పోలీస్ ప్రొటెక్షన్,
హ్మ్.
వాళ్ళకు కూడా అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చి మొన్న జిఐడి నుంచి మంత్రుల ఆఫీస్ ఛాంబర్లకి, సెక్రటేరియట్ లో మొత్తం ఆఫీస్ ఛాంబర్లు ఏవైతే మంత్రుల ఛాంబర్స్ ఉన్నాయో అన్నిటికీ తాళాలు వేయించేసి ఎవరిని ఒక పేపర్ కూడా బయటికి పోకూడదని చెప్పి సిఎస్ ఆర్డర్స్ పాస్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సిఎస్ కూడా తెలుసు రేపు పొద్దున ఇంకా ఒక నెలలో రిటైర్మెంట్ ఉంది, ఆయన కూడా రిస్క్ తీసుకోలేడు కదా,
హ్మ్. అవునండి. అవును.
రిస్క్ తీసుకోలేడు.
హ్మ్.
ఇంకా అది కాక ఆయన మీద కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి, వైజాగ్ కుంభకోణం అని.
హ్మ్. అవునండి. అవునండి.
ఏదైనా కానీ ఆంధ్రప్రదేశ్ కు మంచి రోజులు వచ్చాయి.
తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అయిపోతుందని ఎక్కిరించిన కొంతమంది నోర్లు ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారంటారు?
ఏం మాట్లాడతారు ఈ రోజు మళ్ళీ అదే నోరులే, నరం లేని నాలుక విని.
హ్మ్. అవునండి. అవునండి.
ఇప్పుడు పేటిఎం కుక్కలకి కూడా ఏమవుతుంది చెప్పండి?
అవునండి.
పేటిఎం వాళ్ళకు కూడా జీతాలు రావు.
రావు.
అంటే వాళ్ళను కూడా మనం అనకూడదు, కానీ ఎవరైనా కూడా తన బతుకు తెరువు కోసం పై నుంచి ఎవడైతే ఇప్పుడు
అంటే ఒత్తిడి చేస్తాడో దానికి తగిన విధంగా పనిచేయాలి. అవునండి.
సజ్జల భార్గవరెడ్డి ఎవడైతే ఉన్నాడో, సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ కొడుకు, అతని వల్ల వీళ్ళు అతను చెప్పిండేది వినాలి అనే ఉద్దేశంతోనే ఈ ఫ్యామిలీ జోలికి వెళ్ళారు.
హ్మ్. అవునండి.
ఫ్యామిలీ జోలికి వెళ్ళైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏం ఊరినే ఉంటారా?
అవునండి.
ఈ రోజు ఓటుతోనే సమాధానం చెప్పారు.
అవును.
మరీ అరాచకం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
అవునండి. అవునండి.
మరి కాదు, వెబ్ కాస్టింగ్ ఉంది, సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుందని తెలిసి కూడా ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి పోలింగ్ బూత్ లోకి వెళ్ళి ఈవీఎం మిషన్ పగలగొట్టడం ఏంటి?
హ్మ్. అదేంటి ఎలా ఎలా అండి? పైగా పాము దూరిందని రాసుకొస్తున్నారు. మనస్సాక్షి లేని దిక్కుమాలిన సాక్షి. పాము దూరిందంటండి ఆ ఈవీఎంలో. <chuckles>
సాక్షి, TV9,
హ్మ్. హ్మ్.
వీళ్ళకి తప్ప వేరే ఎవ్వరికి ఏవి కనిపించవు నిజాలు. రేపటి నుంచి మళ్ళీ అంతా ఇన్ని సంవత్సరాలు 5 సంవత్సరాల్లో కనిపించిన సమస్యలన్నీ రేపటి నుంచి ఆ ఛానల్స్ లో వస్తాయి.
ఆళ్ళకి కనపడతాయండి. అవును. ఇన్నాళ్ళు గుడ్డితనంతో కళ్ళు మూసుకుపోయాము.
అదే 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 ఇప్పుడు
కానీ ప్రజా తీర్పు అయితే అద్భుతం అండి, అద్భుతం.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు తలుచుకుంటే ఏమైనా చేయగలరు.
తెలుగు వాళ్ళు, ఆంధ్ర ప్రజలు తెలుగు వాళ్ళు తింగరాలు కాదు, తెలియని మరోసారి ప్రూవ్ చేయించారు వీళ్ళు.
ఖచ్చితంగా ప్రూవ్ చేయించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఒక మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.
నిజంగా నిజంగా
Thank you.
నిజంగా మంచిగా అండి. ఇన్నాళ్ళు మనం పడిన కష్టానికి ఫలితానికి మంచి రిజల్ట్ రావడంతో నిజంగా మన ఆనందాలకి అవధులు లేకుండా అయిపోయింది నిజంగా.
Okay okay Dilip,
చాలా మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి చెప్పినందుకు ధన్యవాదాలండి ఉమాపతి గారు.
thank you, thank you Dilip.
అదే అండి, మొత్తానికి చూసుకున్నాం కదా, సీనియర్ జర్నలిస్ట్ ఉమాపతి గారు కూడా ఆయన విలువైన సమాచారాన్ని సమయాన్ని మనకు కేటాయించి ఎన్నో అంటే ఎన్నో విలువైన సమాచారాన్ని మనకు అందించారు. మొత్తానికి చూసుకున్నారు జన నా సామి రంగా అన్నట్టు అలా ఇప్పుడు ప్రజా తీర్పు అక్కడ తగిలింది. వీళ్ళ పరిస్థితి రేపటి నుంచి ఒకసారి ఊహించుకుంటే, అందుకే అయ్యా ఒకటి చెప్తున్నాను, అధికారం శాశ్వతం కాదు, శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు రాజకీయాల్లో ఉండరు. ఒకటి చెప్తున్నాను, ప్రజలకి సేవ చేయాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజల మనసులో సుస్థిర స్థానం ఏర్పరచుకోవాలి. వాళ్ళంటి వాడు ప్రజా నాయకుడు అవుతాడు. అది రాష్ట్రమైనా అవ్వచ్చు, దేశంలో అవ్వచ్చు. చూసాం కదా ప్రజా తీర్పు ఇలా ఉండబోతున్నాం. ఇంకా మీకు minute to minute, time to time update అందిస్తూ ఉంటాం. చూస్తూనే ఉండండి Aakasham Andhra news. This is Dilip.